నిన్న పదవ తారీఖు రోజున శ్రీరాంపూర్ డివిజన్లో ఐకే ఏ గనిలో ప్రమాద జనరల్ మజ్జూర్ అనే కార్మికుడు ఎలవేణి శ్రీనివాస్ జనరల్ మజ్జూర్ అనే కార్మికుడు చనిపోవడం జరిగినది ప్రధానంగా ఈ ప్రమాదం ఎందుకు జరిగింది దేనికి జరిగిందనే దాని మీద నిజ నిర్ధారణ చేయవలసిన బాధ్యత సింగరేణి యాజమాన్యంపై ఉందనేది తెలియపరుస్తున్నాం అదే కాదు ఎల్ శ్రీనివాస్ ఫిర్సుతో చనిపోయిందని తప్పుడు ప్రచారం సింగరణి యాజమాన్యం చేస్తుంది అతనికి కనుక ఫిట్స్ కనుక ఉంటే ముందున్న పిఎంఈ టెస్టులలో అతనికి ఫిట్స్ ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది అది తప్పుడు ప్రచారాన్ని పక్కకు పెట్టి అతను గనిలో ఎందుకు చనిపోయాడు అక్కడ వెంటిలేషన్ లేదా ఇంకా ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉన్నాయా ఇంకేమైనా పరిస్థితి కా దా వల్లనే చనిపోయాడా దాని మీద తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందని సింగరేణి యాజమాన్యం తెలియపరుస్తున్నాం ఈ మధ్య కాలంలో నిరంతరంగా యాక్షన్ జరుగుతూనే ఉన్నాయి కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు ఓన్లీ యాక్సిడెంట్ జరిగినప్పుడే దాని గురించి ఆలోచించినటువంటి యాజమాన్యం తర్వాత దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేవు కానీ ఇప్పటి వెంటనే ఏదైతే రక్షణ కంపెనీలో ఉన్నటువంటి రక్షణ కమిటీలు ఉన్నటువంటి సేఫ్టీ కమిటీ మెంబర్లను ఫస్ట్ ఒక అవగాహన తెచ్చే విధంగా యాజమాన్య ప్రయత్నం చేయాలి అసలు వాళ్ళు మైండ్లోకి దిగకుండా మైండ్లో ఉన్ గాలి ఉందా లేదా వెంటిలేషన్ సరిగా సప్లై అవుతుందా లేదా ప్రతి ఒక్క కార్మికు ఎంత గాలి కావాలన్న విషయాలు సరైన పద్ధతిలో వాళ్ళు తెలియకపోవడం మూలంగా ఇవాళ కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతుంది ఏదైతే సేఫ్టీ కమిటీ మెంబర్లను మీరు అవగాహన పరిచి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి కార్మిక వర్గానికి రక్షణ విషయంలో అవగాహన చేయించవలసిన బాధ్యత సింగరణి యాజమాన్యంపై ఉంది కానీ అది మీరు చేయట్లేదు బావిలోకి దిగిన తర్వాత రక్షణ కమిటీ బావిలోకి దిగిన తర్వాత వారి స్థితిగతులను తెలుసుకోవాల్సిన బాధ్యత రక్షణ కమిటీకి ఉంది కానీ వారు ఆ పని చేయకుండా ఓన్లీ రక్షణ కమిటీ రోజు వాళ్ళ మాస్టర్ పడి మీది నుంచి వెళ్ళిపోవడం కార్మికుల సమస్యలు పరిష్కరించపోవడం రక్షణతో కార్మికులు పనిచేస్తున్నారు లేదన్న విషయాన్ని తెలుసుకోకపోవడం ఈ దీని మూలంగానే ఇవాళ కార్మికులకు యాక్షన్ జరుగుతున్నాయి యాజమాన్యం వెంటనే చొరవ చూపి మైన్లో గాలి కానీ నీరు కానీ ఉన్నటువంటి మెటీరియల్ విషయంలో కూడా పట్టించుకోవాలి కార్మికుని రక్షణతో కార్మికులు పనిచేసే విధంగా సింగరేణి యాజమాన్యం ప్రయత్నం చేయాలన్నది సింగరేణి కాలు సిఐ సిఐటు మందమరి బ్రాంచ్గా మేము తెలియపరుస్తున్నాం అదే కాదు ఇవాళ శ్రీనివాసు చనిపోయిండు ఆ యొక్క శ్రీనివాస్కి గన్ని ప్రమాదంగా గుర్తించాలి అదే కాదు ఆయనకు వచ్చే వచ్చేటువంటి టర్మినల్ బెంట్మెంట్ వెంటనే చెల్లించే విధంగా ప్రయత్నం చేయాలి ఏదైతే బ్యాగ్ నుంచి వచ్చి ఎక్సైజ్ కాకుండా వెంటనే అదనంగా వాళ్ళకి ఎక్సైజ్ సింగరేయ సింగరేణి యజమాను కల్పించాలన్నది కూడా మేము తెలియజేస్తున్నాం అదే కాదు వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తూ చుట్టు జాబ్ కూడా ఇవ్వాలన్నది కూడా మేము సింగరేణి కాలర్స్ ప్రశ్న సిఎట్గా డిమాండ్ చేస్తున్నాం అదే కాదు ఇవాళ వెంటనే ప్రతి ఒక్క కార్మికునికి రక్షణతో పనిచేసే విధంగా ఇవాళ సింగరేణి యాజమాన్యం పనిచేస్తూ ఏరియా లెవెల్లో ఉన్నటువంటి అధికారులు సేఫ్టీ జిఎం కానీ ఏరియా సేఫ్టీ ఆఫీసర్ కానీ ఏరియా సేఫ్టీ జిఎం కానీ మొత్తమే నిరంతరంగా కార్మిక సమస్యల మీద నిరంతరం గనిలోకి దిగి పర్యవేక్షించవలసిన బాధ్యత ఎంతైనా ఉందనేది కూడా మేము తెలియజేస్తూ ఇటువంటి పరిస్థితులు ఇంకా ఇకముందు రాకుండా చూడాలని ఈ యొక్క ప్రమాదంలో ఎవరైతే బాధ్యులు వారిపై చర్యలు తీసుకోవాలనేది కూడా సింగరేణి కావలసిన ప్రశ్న మేము తెలియపరుస్తున్నాం